వాళ్ళ మీద వీళ్ళ మీద ఒట్టు. ఈ అబ్బాయిని చూస్తే మామూలుగా కాదు, cinema super hit.
ఎవరిని
Laxman, oh my దేవుడా తండ్రి.
బ్రో పొలిటీషియన్స్ ఇస్తారు హామీ, ZEE5 లో స్ట్రీమ్ అవుతుంది గామి. బ్రో రాయి, బ్రో స్టోన్ అంటారు రాయి, ఈ సినిమా చూస్తే బ్యాక్ అవుతాయి. బ్రో మధ్యాహ్నం తినేదాన్ని అంటారు లంచ్, ఎలా చేసావన్నా షూటింగ్ ఎంత ఉంటే మంచు. సూపర్ అన్న, వణికేస్తుంది అప్పుడే.
మా ఇంటి పక్కనే కాదు కాదు, మనం కూడా ఒకటి చెప్పాలి కదా, మా ఇంటి పక్కనే ఉంటుంది గల్లీ, నువ్వు చెప్పేది మొత్తం లొల్లి.
నిన్ను దాచారా ఒక దగ్గర?
ఇంత చలిలో కూడా నీకు ఆగదా అసలు? యా,
చాలా రోజులైందిరా బాగున్నా.
ఏదో జరిగిందే ఈ అబ్బాయికి, ఏదో జబ్బున్నట్టుంది. ఏం జరిగింది? ఉన్నావా పోయావా? చాలు, ఎన్ని అవార్డులు ఉంటే అన్ని అవార్డులు ఈ పుట్టకే ఇవ్వాలి, లేవా?
రాడు.
లక్ష్మణ్, ఏం ప్రాబ్లం అయిందంటే నీ చైన్ వెయిట్ ఎక్కువైంది, తీసిచ్చే.
అవును, అది వెంటనే అసలు కొట్టుకుంటున్నప్పుడు గుంజేసేది ఉండే.
యా యా
అన్న చాలా రోజులు అయిందన్న కలిసి.
చాలా రోజులైందిరా, పెద్దగా అయిపోయినావు, బిజీ అయిపోయినావు.
లవ్ you, love you అన్న. అన్న thank you అన్న.
లక్ష్మణ్, నీ మైక్ రావట్లేదు, ఏమన్నా చెప్పాలనుకున్నావా ఫైనల్గా చాలా క్లుప్తంగా?
కాదు, వీడిని కూడా పంపిస్తురా హిమాలయాలకి?
అదే పంపిస్తున్నావు. యా,
ఇది బాగుంది.
అండ్ దివ్యశ్రీ కూడా ఏదైనా చెప్పాలనుకుంటుంది కాబట్టి మనం దివ్యకి.
ఏం లేదు, అర్థమై ఉంటుంది.
Hello hello.
కేర్ ఎట్లా తీసుకోవాలో అర్థమై ఉంటుంది ఆల్రెడీ.
అంటే అన్నీ తెలుసు కానీ, అయ్యో!
హ్యాపీ జర్నీ, జాగ్రత్త.
అన్నీ తెలుసు.
మేము చేసినట్టు స్టంట్లు వేయకుర్రి, పబ్లిక్ పోయే ప్లేసెస్కి ఊర్రి. మేము పబ్లిక్ ఓన్ ప్లేసెస్ కూడా పోయినాము, అట్లాంటివి చేయకూడదు.
రైట్, దివ్య ఏమైనా చెప్పాలనుకుంటున్నావు?
సో, మాకు అన్నీ తెలుసు. కానీ రూట్ మ్యాప్ తెలీదు. అక్కడికి వెళ్లి ఎలా తీసుకోవాలి ఏంటి అని.
రూట్ మ్యాపా?
ఆ!
నేను వాట్సాప్లో పంపుతాను మీ వాళ్ళకి. రూట్ మ్యాపా? ఓకే.
అందుకే రూట్ మ్యాప్ ఇచ్చేస్తున్నారు మీ ముగ్గురికి. రండమ్మా.
బుర్ర పని చేయడం ఆగిపోయింది.
కాదు, విశ్వక్సేన్ గారు ఇప్పుడు స్టీవెన్కి, దివ్యాకి అండ్ లక్ష్మణ్కి కలిపి రూట్ మ్యాప్ ఇవ్వబోతున్నారు. సో ZEE5 హంట్లో వీళ్ళు ముగ్గురు కలిసి హిమాలయాస్ వెళ్ళి సో మాలిపత్ర ఏదైతే తీసుకొచ్చారో విశ్వక్సేన్ దాన్ని తీసుకొని రాబోతున్నారు. తీసుకొని రాకపోతే పర్యవసానాలు ఏముంటాయో తెలుసా? హిమాలయాల్లోనే ఉండిపోవాల్సి వస్తుంది మీరు.
తిరిగి రాకపోతే ప్రాబ్లం, మీరు అది కూడా చెప్పుర్రి, వెళ్ళి ఉండిపోకుర్రా అని చెప్పుర్రి.
యా, రాకపోయినా పర్వాలేదు, ఓకే రా. So thank you so much, thank you. మీరు హ్యాపీగా ప్రశాంతంగా వెళ్ళి ఆ పత్రాన్ని తీసుకొచ్చి మళ్ళీ కనిపించండి మాకు.
Thank you C, మా పుణ్యమా అని చెప్పి మంచిగా మా వాళ్ళకి ఒక చిన్న ప్యాకేజ్ వచ్చింది.
Thank you so much. ఆ మ్యాప్ని తీసుకొని మీరు వెళ్ళే పనిలో ఉండండి అర్జెంటుగా. ZEE5 వాళ్ళు అంత ఖర్చు పెట్టి హిమాలయస్ పంపిస్తుంటే ఇంకా ఎక్కడే ఉన్నారే, వెళ్ళండి.